To Sai collections. So మీకు ఇప్పుడు ఫస్ట్ ఫస్ట్ చూపించేది వచ్చేసి జడావు బ్లాక్ బీడ్స్ అండి. సో కంప్లీటెడ్గా ఎయిటీన్ ఇంచెస్ లెంత్ వస్తుంది. ఎయిటీన్ ఇంచెస్ లెంత్ వస్తుంది. ఇది ప్రైస్ వచ్చేసి మనకి సిక్స్ ఫిఫ్టీ పడుతుందండి. మీరు బ్యాక్ సైడ్ కూడా ఫినిషింగ్ చూసుకోవచ్చు. ఎయిటీన్ ఇంచెస్ లెంత్ వస్తుంది. ప్రైస్ వచ్చేసి మనకి సిక్స్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. సో ఆఫీస్ వేర్ కానీ డైలీ వేర్ కానీ చాలా బాగుంటుందండి. నాకు కొంచెం వాయిస్. సో నెక్స్ట్ వచ్చేసి ఇయర్ రింగ్స్ చాలామంది అడిగారు, చూపిస్తాను. కంప్లీటెడ్గా స్క్రూ బ్యాక్ వస్తుంది. సో పార్టీ వేర్కి అయితే ఎక్సలెంట్ ఉంటుందండి, చాలా చాలా బాగుంటుంది కలెక్షన్ అయితే. మీరు క్లోజప్లో చూసుకోవచ్చు. కంప్లీటెడ్గా మనము డైమండ్ ఫినిషింగ్లో ఇచ్చేసాము. ఇది ఇక్కడ వచ్చేసి కోరల్స్ కోరల్ బీడ్స్ అనమాట. బ్యాక్ సైడ్ వచ్చేసి స్క్రూ బ్యాక్ ఇయర్ రింగ్స్ వస్తుంది. ఇది ప్రైస్ వచ్చేసి మనకి థౌజండ్ నైంటీ పడుతుంది. ప్రైస్ వచ్చేసి థౌజండ్ నైంటీ పడుతుంది. ఎవరికైనా కావాలి అంటే కనుక ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. వాట్సాప్ నంబర్ మీకు బయోలో ఇస్తాను. Thank you so much అండి. ఫస్ట్ వచ్చిన వాళ్ళు ఫస్ట్ లైక్ ఇచ్చారు. సో మీరు ఇలా లైక్స్ ఇస్తేనే నాకు కూడా చెయ్యాలి అనిపిస్తుంది అనమాట. శ్రవంతి హాయ్ అండి. Thank you so much అండి శ్రవంతి గారు, ఫస్ట్ లైక్ మీరే. సో ఇవి ప్రైస్ వచ్చేసి థౌజండ్ నైంటీ పడుతుంది. ఎవరికైనా కావాలి అంటే కనుక స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేయండి. బ్యాక్ సైడ్ అయితే మాత్రం స్క్రూ బ్యాక్ వస్తుందండి. కంప్లీటెడ్గా డైమండ్ స్టోన్ వస్తుంది ఇది. అండ్ నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ వచ్చేసి డైమండ్ ఫినిషింగ్లోనే ఇంకొక పెండెంట్ అండి, cute pendant. Thank you so much అండి. మీరు ఇచ్చి ఇంకా లైక్స్ వస్తున్నాయి, చాలా హ్యాపీగా ఉంది. Thank you so much. So ఈ పెండెంట్ వచ్చేసి మనకి ఫైవ్ ఫిఫ్టీ పడుతుందండి. పైన వచ్చేసి మనం కోరలు ఇచ్చాము, మిడిల్ వచ్చేసి మీకు మింట్ గ్రీన్ వస్తుంది స్టోన్, కింద వచ్చేసి స్వరోస్కి పర్ల్స్ ఇచ్చాము. సో బ్యాక్ సైడ్ వచ్చేసి మనకి మీరు ఇప్పుడు సిక్స్ టు సెవెన్ ఎంఎం వరకు అయితే వేసుకోవచ్చండి. కింద కూడా ఓపెన్ కావాలంటే ఓపెన్ చేసి ఇస్తాము, లేదు ఇలాగే కావాలంటే ఇలాగైనా తీసుకోవచ్చు. మీరు బ్యాక్ సైడ్ కూడా చూసుకోవచ్చు, క్లోజప్లో బ్యాక్ సైడ్ కూడా చూసుకోండి. ప్రైస్ వచ్చేసి మనకి ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి పెండెంట్. మీ దగ్గర బ్లాక్ బీడ్స్ ఉంటే కనుక మీరు బ్లాక్ బీడ్స్కి వేర్ చేసుకోవచ్చు. సో ఎవరికైనా కావాలి అంటే కనుక స్క్రీన్ షాట్ తీసుకోండి. Thank you so much అండి. Three likes, thank you thank you. Sravanthi గారు ఫ్రీ షిప్పింగ్ లేదండి, మీరు థౌజండ్ అబోవ్ పర్చేస్ చేస్తే కనుక మీకు ఫ్రీ షిప్పింగ్ అని వస్తుంది. వెనకాల ఉంది, కిటికీలో ఉంది. సో నెక్స్ట్ వచ్చేసి ఇయర్ కప్స్ అండి. మనకి ఇయర్ కప్స్ వచ్చేసి ప్రైస్ వచ్చేసి చాలా రీజనబుల్లో వస్తుంది, టూ నైంటీ రూపీస్. ఇవి నాకు వేర్ చేయడం నేను ఎప్పుడు పెట్టుకోను కాబట్టి నాకు పెద్ద ఐడియా లేదు. టూ నైంటీ రూపీస్ అండి ఇవి, టూ నైంటీ రూపీస్ వస్తాయి కంప్లీటెడ్గా మనకి. వీటిలో కలర్ ఆప్షన్స్ కూడా చాలా ఉన్నాయి. Ear cuffs two ninety rupees వస్తుంది. మీకు థౌజండ్ అబోవ్ చేస్తే కనుక ఫ్రీ షిప్పింగ్ వస్తుందండి. నెక్స్ట్ వచ్చేసి ఇంకో సింపుల్ బ్లాక్ బీడ్స్ అండి. ఇది మీకు నెక్ కూడా వేసి చూపిస్తాను. ఇది ప్రైస్ వచ్చేసి మనకి ఫైవ్ ఫిఫ్టీ పడుతుందండి. ఇది నెక్కి వేసి చూపిస్తాను, నాకు పెట్టుకోవడానికి అన్కంఫర్ట్గా ఉంది.
చూసుకోవచ్చు, ఇది మీకు కంప్లీటెడ్గా ఎయిటీన్ ఇంచెస్ లెంత్లో వస్తుందండి. ఎయిటీన్ ఇంచెస్ లెంత్లో వస్తుంది. ఇక్కడ వచ్చేసి పోల్కి స్టోన్ ఇచ్చాము. ఇక్కడ వచ్చేసి సీజెడ్ డ్రాప్ అండి. ఎయిటీన్ ఇంచెస్ వస్తుంది మనకి. ప్రైస్ వచ్చేసి ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా. సో ఎవరికైనా కావాలి అంటే కనుక స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేసేయండి.
గరుడ గమన తవ చ.
Thank you. Next A item చూపించమంటారు చెప్పండి లైవ్లో ఉన్న వాళ్ళు. ఇక్కడే ఉన్న ఐటమ్స్ కొన్ని మీకు చూపిస్తాను. ఇందాక ఫైవ్ ఫిఫ్టీలో మీరు ఒక ఐటమ్ చూసారు కదా, సో దాంట్లో అయితే ఇంకా కలర్స్ అనేవి చాలా ఉన్నాయండి. ఇది మింట్ గ్రీన్లోనే ఇంకొక టైప్. పైన వచ్చేసి ఇవి వేరే కోరల్స్ ఇచ్చాము. ఇందాక చూసింది వచ్చేసి తులిప్ కోరల్స్ అండి. ఇవి వచ్చేసి ప్లెయిన్ కోరల్ వస్తుంది. సేమ్ ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ అండి. ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ సెట్ అండి, గణేష్ పెండెంట్ సెట్ చూపిస్తాను అన్నీ. Thank you so much అండి, లైక్స్ ఇస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much. ఏం కావాలి? ఇది సెట్ మళ్ళీ సెట్ చేసి చూపిస్తాను. నెక్స్ట్ వచ్చేసి ఇంకొక ఇయర్ రింగ్స్ అండి. సో ఇవి వచ్చేసి మనకి థౌజండ్ ఫిఫ్టీ పడుతుంది. ఇక్కడ వచ్చేసి మనము రియల్ పోల్స్ ఇచ్చాము, రైస్ పోల్స్ రియల్ పోల్స్ ఇచ్చాము. సో ఇక్కడ వచ్చేసి స్వరోస్కి పోల్స్ ఇచ్చామండి. ఇక్కడ వచ్చేసి కోరల్ ఫ్లవర్, రోజ్ ఫ్లవర్ ఇచ్చాము. ఇది వచ్చేసి మోనాలిసా బీడ్స్. కంప్లీటెడ్గా మనకి డైమండ్ ఫినిషింగ్ వస్తుంది. సో పార్టీ వేర్కి అయితే చాలా బాగుంటాయి. ఇది ప్రైస్ వచ్చేసి మనకి థౌజండ్ ఫిఫ్టీ పడుతుందండి. ఎవరికైనా కావాలి అంటే కనుక స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేయండి.
సో నెక్స్ట్ వచ్చేసి మీకు ఇంకొక ఐటెం చూపిస్తానండి, తీస్తున్నాను. మీకు స్టార్టింగ్లో చూపించాను కదా జడావు బ్లాక్ బీడ్స్. సో ఒకసారి ఇది నెక్కి వేసి చూపిస్తాను చూడండి. మనకి ఇది ప్రైస్ వచ్చేసి సిక్స్ ఫిఫ్టీ వస్తుందండి. ప్రైస్ వచ్చేసి సిక్స్ ఫిఫ్టీ వస్తుంది. సో ఎవరికైనా కావాలి అంటే కనుక వాట్సాప్ చేసేసేయండి. ప్రైస్ వచ్చేసి మనకి సిక్స్ ఫిఫ్టీ వస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకొక ఐటెం చూపిస్తాను. సో ఇది వచ్చేసి ఈ బ్లాక్ బీడ్ వచ్చేసి మనకి త్రీ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి. త్రీ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. ఎవరికైనా కావాలి అంటే ఇలాగే స్క్రీన్ షాట్ తీసుకోండి. త్రీ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. ఎయిటీన్ ఇంచెస్ లెంత్ వస్తుందండి. ఎయిటీన్ ఇంచెస్ లెంత్ వస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకొక బ్లాక్ బీడ్స్ అండి. ఇది ఫోర్ లైన్స్ వస్తుంది, ఎయిటీన్ ఇంచెస్ లెంత్ వస్తుంది. ఫోర్ లైన్స్ వస్తుంది, ఎయిటీన్ ఇంచెస్ లెంత్ వస్తుంది. ప్రైస్ వచ్చేసి మనకి సిక్స్ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి. సిక్స్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. కంప్లీటెడ్గా మనం స్పిన్నర్స్ యూజ్ చేసాము. ఎవరికైనా కావాలి అంటే కనుక మీకు ఫుల్ పిక్ కావాలన్నా కూడా మీరు డైరెక్ట్గా వాట్సాప్లో మెసేజ్ చేస్తే నేను మీకు ఫోటో అనేది సెండ్ చేస్తాను. సిక్స్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. Thank you so much అండి. నెక్స్ట్ లైవ్లో మీకు ఇంకొన్ని ఐటమ్స్ ఇవన్నీ చూపిస్తాను నేను. సో నెక్స్ట్ వీడియోలో మీకు రిమైనింగ్ ఐటమ్స్ అన్నీ కూడా మీకు చూపిస్తాను. చాలా అంటే చాలా బీడ్స్ ఉన్నాయి. మీకు రా మెటీరియల్ కావాలన్నా దొరుకుతుంది. అండ్ హ్యాండ్ మేడ్ ఐటమ్ కానీ కస్టమైజేషన్ కానీ ఎవ్రీ ఎవ్రీథింగ్ దొరుకుతుందండి. వన్ స్టాప్ డెస్టినేషన్ అనేలాగా ఉంటుంది. ఇలాగా క్యూట్ క్యూట్ మీకు బ్లాక్ బీడ్స్ కానీ ఇలా కావాలి అన్నా కూడా మీరు డైరెక్ట్ మెసేజ్ చేయొచ్చు. వాట్సాప్లో అయినా చేయండి, లేదా ఇన్స్టాగ్రామ్లో అయినా పింగ్ చేయండి, నేను మీకు చూపిస్తాను కలెక్షన్ అనేది. ఇలా simple daily wear black beads కావాలన్నా కూడా మన దగ్గర చాలా కలెక్షన్ ఉంటుంది. ఇవి ప్రైస్ వచ్చేసి మనకి జస్ట్ టూ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి. ఓన్లీ టూ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. ఇవన్నీ కూడా టూ ఫిఫ్టీ రూపీస్ బ్లాక్ బీడ్సే అండి.
ఇవన్నీ కూడా two fifty rupees black beads. So ఇది వచ్చేసి ఇంకొక బ్లాక్ బీడ్ మనకి. ఇది వచ్చేసి మనకి వన్ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి. వన్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. ఎవరికైనా కావాలి అంటే కనుక స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేసేసేయండి. Thank you.